భూషలు కావు మర్త్యులకు భూరిమయాంగద తారాహారము భూషిత కేశపాశ మృదు పుష్ప సుగంధ జలాభిషేకముల్ భూషలుగావు. పురుషుని భూషితుంజేయున్ పవిత్రవాణి వాగ్భూషణమే సుభూషణము భూషణముల్ నశించు అన్నియున్. భావం: బంగారపు భుజ కిరీటాలు, ముత్యాల హారములు, చక్కగా అలంకరింపబడిన కొప్పు, మృదువైన పుష్పాలు, సుగంధపు నీటితో స్నానము, వీటిలో ఏ ఒక్కటి మానవునికి నిజమైన అలంకారాలు కావు. పవిత్రమైన వాక్కు మాత్రమే మానవుని అలంకరించునది. వాక్కు మానవులకు చక్కని అలంకారం. ఇతర అలంకారాలన్నీ కూడా తాత్కాలికాలే.